ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో గల సత్తుపల్లి రవాణా శాఖ యూనిట్ కార్యాలయంలో జేఎన్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో వరి కోత యంత్రాలు యజమానులకు డ్రైవర్లకు ఖమ్మం జిల్లా కలెక్టర్లా ఖాన్ ఆదేశాల మేరకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా ఎంవిఐ జేఎన్ శ్రీనివాసరావు మాట్లాడుతూ యంత్రాలను సంబంధించినటువంటి కాగితాలన్నీ కరెక్ట్ గా ఉండేటట్లు చూసుకోవాలని డ్రైవర్లకు తప్పనిసరిగా లైసెన్స్ ఉండాలని రైతుల దగ్గర ఎక్కువ రుసుము వసూలు చేయరాదని రైతు అన్ని విధాలుగా లాభం చేకూరే విధంగా ఉండాలని

అలాగే మన రైతులు అమ్మేటప్పుడు కూడా తాగి వచ్చింది కదా నేను చేస్తాను రేట్ తగ్గిస్తాను అలాంటి ఇబ్బంది లేకుండా అందరూ అందరూ కూడా ఈ ఇది అబ్జర్వ్ చేసుకోండి ఈ మీరు ఇప్పుడు వచ్చినప్పుడు కూడా ఒక పది మంది మీ ఆఫీస్ డ్రైవర్స్కి చెప్పండి అందరూ కొంతమంది రాలే కదా వానర్స్ చెప్పినా వోనర్స్కి మీరు డ్రైవర్స్ కూడా చెప్పాలి అప్పుడు మీరు వానర్స్ అనుకోండి అందరూ మీరు డైవర్స్ చెప్పాలి ఇప్పుడు ఆలోపేది సో డ్రైవర్స్ కూడా పూర్తిగా అవగాహన కలిగించారు ఇది మన జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశానుసారం నేను ఇప్పుడు మిమ్మల్ని అందరూ తెలిసి ఈ అవగాహన కార్యక్రమం వేయడం రైతులకు మాత్రం ఎట్టి బస్సులు ఇబ్బంది పెట్టుకోవచ్చు మన ఖమ్మం జిల్లా గౌరవనీయ కలెక్టర్ గారు మజిమల్లె ఖాన్ గారి యొక్క ఆదర్శానుసారం రోజున నా సత్తపల్లి యూనిట్ ఆఫీస్ ఆర్కే ఆఫీస్లో మన ఆర్ఎస్ఎస్ డ్రేవర్స్కి అలాగే ఆర్ఎస్ఎస్ ఓనర్స్కి తెలిపించి మా ఆఫీసులో అవగాహన కార్యక్రమం నిర్వహించాం దేని గురించి అంటే ఇప్పుడు హార్వెస్టింగ్ చేసేటప్పుడు బెస్ట్ ఆప్టిమమ్ స్పీడ్లో వెళ్ళాలి హార్వెస్టర్స్ అప్పుడే మనకి పంట మంచిగా దిగుబడి బాగా వస్తుంది ఒకటి ఒడ్లు మిస్ అవ్వకుండా అలాగే స్లోగా వెళ్ళడం వల్ల కూడా ఏమవుతుంది హార్వెస్టర్ స్లోగా నడిచినప్పుడు కూడా తాళి బాగా మిక్స్ అయ్యి ఒడ్లోకి ఒడ్లో తాళి ఉండటం వల్ల కూడా కొంచెం ఇబ్బందులు వస్తాయి అమ్మేటప్పుడు సో అట్లాగే ఆప్టిమమ్ స్పీడ్ వెళ్ళమని డ్రైవర్స్కి ఓనర్స్కి అడ్వైజ్ చేసినాం అలాగే డ్రైవర్ అందరూ కూడా రోడ్ ట్యాక్స్ కట్టుకుని హార్వెస్టర్స్ కూడా రోడ్ ట్యాక్స్ కట్టుకుని తర్వాత రోడ్డు మీకు తీసుకొచ్చి తర్వాత పొలాల్లో తీసుకెళ్ళి చేయించుకోవాలా అనేది కూడా చెప్పడం జరిగింది అలాగే ఈ మెయిన్గా రైతులకి కృత్రిమంగా షార్టేజ్ హార్వెస్టేషన్ లేకుండా చేసి కృత్రిమంగా షార్టేజ్ క్రియేట్ చేసి రేట్లు ఎక్కువగా రైతుల నుంచి వసూలు చేయొద్దని ఎట్టి పరిస్థితుల్లో కూడా రైతులకి ఎలాంటి ఇబ్బందులు కలిగించొద్దని వాళ్ళకి చాలా కోఆపరేట్ చేసి రైతులు ఎంతో ఆరుగాలు కష్టపడి పండించిన పంటని తొందరగా వాళ్ళు ఆ దిగుబడిని దిగుబడిని తొందరగా హార్వెస్టింగ్ చేసుకుని అమ్మిన విధంగా కోఆపరేట్ చేయమని బాగా వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది థ్యాంక్ యూ